సికింద్రాబాద్ తిరుమలగిరి చెరువు సుందరీకరణ పనులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 9 కోట్ల 9 లక్షల వ్యయంతో S.T.P ప్రాజెక్టుకు M.L.A శ్రీ గణేష్ శంకుస్థాపన చేశారు. మురుగునీటిని శుద్ధీకరించి అంతర్గత పైప్లైన్ ద్వారా చెరువులో పంపితే ప్రక్రియ ద్వారా పనులు చేపడుతున్నట్లు M.L.A స్పష్టం చేశారు. H.M.D.A సహకారంతో కంటోన్మెంట్ బోర్డు నుంచి అనుమతులు తీసుకుని ప్రాజెక్టు పనులను ప్రారంభించినట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు తరహాలోనే రామన్నకుంట చెరువును సైతం సుందరీకరణ చేయనున్నట్లు వెల్లడించారు.
ఆడ దుర్వాసన వస్తుంది, దోమలతో అనారోగ్యం అవుతురు. కావున ఆ ప్లేస్ కూడా ఇన్ని రోజులు యూజ్లెస్ గా ఉండే, ఇప్పుడు ఆ ప్లేస్ ని యూస్ఫుల్ గా చేసి ఒక మంచి ఒక మినీ ట్యాంక్ బండ్ లేక చేసి చుట్టుముట్టు మంచి వాకింగ్ ట్రాక్ చేయాలా. ఈ నీటి సమస్య ఏదైతే ఉందో పరిష్కరించాలా. ఈ సేవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ తోటి ఏదైతే నీళ్ళు అక్కడికి వెళ్తుందో లేకులకి, దీని ద్వారా గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ లో కూడా ప్యూరిటీ, మంచి క్వాలిటీ నీళ్ళు కూడా అందుతుంది. కాబట్టి అక్కడ చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే ఇప్పుడు బోరింగ్ వేసినా కూడా మంచి నీళ్ళు వస్తలేదు, నీళ్లు కూడా తక్కువ వస్తుంది. ఈ ప్లాంట్ ద్వారా ఏంటంటే మనం స్టోరేజ్ వాటర్ చేసుకుంటాం. ఇక్కడంతా నీళ్ళు అవుతుంది, ఎక్కువ నీళ్ళు అవుతుంది కాబట్టి లేకల ఆ సమస్య కూడా నీటి సమస్య పరిష్కారం అవుతుంది.